జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎవరైతే మాగంటి గోపినాథ్ ఉన్నారో అతని మరణం అయితే తీరని లోటు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పుకోవచ్చు. అయితే ఇక అతని మరణం తర్వాత బై ఎలక్షన్స్ అయితే నిర్వహించబోతున్నారు. మరి ఆ ఎలక్షన్స్ లో పార్టీ టికెట్ ఎవరికి అని అయితే ఈ రోజు అంటే బుధవారం రోజు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ భవన్లో అయితే ఈ రోజు అయితే రహమత్ నగర్ సభ అయితే నడవడం అయితే జరిగింది. సో దీంట్లో అయితే పరోక్షంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే కొన్ని ప్రశంసలు అయితే కురిపించారు. అది ఏంటో కాదు, ఎవరైతే శ్రీమతి సునీత గారు అంటే మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ ని అయితే పార్టీ టికెట్ ఇస్తాము అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి అసలు చూడాలి ఎంతమంది అయితే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ అయితే పోటీ చేస్తున్నారు. మరి ఇటు నిన్నటి నుంచి అయితే మాగంటి గోపీనాథ్ కూతుర్లు అయితే ప్రచారం బరిలోకి అయితే దిగడం కూడా జరిగింది. అక్కడక్కడ మనకు కనిపిస్తుంది ప్రచారంలో ఇద్దరు కూతుర్లు అయితే బరిలోకి అయితే దిగారు. మరి వాళ్ళ తల్లి కోసమేనా లేకపోతే వాళ్ళే పోటీలోకి దిగుతున్నారు అనేది కూడా క్వశ్చన్ మార్క్ మారింది. కాకపోతే ఇక్కడ కేటీఆర్ గారు అయితే ఆల్రెడీ ఇండైరెక్ట్ గా అయితే చెప్తున్నారు, సునీత గారే, శ్రీమతి మాగంటి సునీత గారే ఆ పోటీలోకి వస్తున్నారు, ఆవిడే బీఆర్ఎస్ అభ్యర్థి అని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఈ రోజు అయితే తెలంగాణ భవన్లో ఈ ఎలక్షన్స్ పైన అయితే ఇది ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి అసలు చూడాలి, అసలు సునీత గారికి రాజకీయ అనుభవం లేనప్పటికీ కూడా మరి ఇక్కడ ఎందుకు పార్టీ అభ్యర్థిగా నిలబెట్టారు అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ రేస్ అయింది. అటు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే అభ్యర్థి ఉన్నారో నవీన్ యాదవ్ కావచ్చు, లేకపోతే బీజేపీ తరఫున ఉన్న అభ్యర్థి ఎవరైతే కావచ్చు, వీళ్ళిద్దరికైతే కన్ఫ్యూజన్ గా మారింది. అసలు ఈ అభ్యర్థుల మధ్య ఎలాంటి పోటీ ఉంది, అసలు గట్టి పోటీ ఇస్తారా లేకపోతే ప్రచారం ఎలా జరుగుతుందంటే మనం చూడొచ్చు. హిట్ టీవీ స్క్రీన్ పైన మనకు కనిపిస్తుంది. ఆ మాగంటి కూతుర్లు అయితే ఇక్కడ ప్రచారం చేస్తున్నట్టయితే మనం హిట్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాము. అటు కూతుర్లు కావచ్చు లేకపోతే తల్లి కావచ్చు, వీరిద్దరు చేస్తున్నారు. అసలు ఆడవాళ్లతో సింపతి గెయిన్ ఓట్స్ పడతాయా అనేది కూడా కొంతమంది అయితే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మరి అసలు చూడాలి ఏ అభ్యర్థి గెలుస్తుంది, అసలు ఏ పార్టీ నుంచి ఎమ్మెల్సీ టికెట్ అనేది ఏ పార్టీ నుంచి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలుస్తుంది, అసలు ఎలక్షన్ లో ఏ పార్టీ ముందుకు వస్తుంది, అసలు ప్రచారంలో బరిలోకి ఎవరు దిగబోతున్నారు అనేది కూడా ఇక్కడ క్వశ్చన్ మార్క్ రేస్ అయిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బీఆర్ఎస్ లో మాత్రం ఏదైతే ఈ రోజు జరిగిన సభలో అయితే శ్రీమతి సునీత గారిని సాదరంగా ఆహ్వానించారు. సో ఆవిడే బీజేపీ, ఆవిడే బీఆర్ఎస్ అభ్యర్థి అని కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎందుకంటే మరి ఆవిడ చేస్తున్న ప్రచారంలో అయితే వాళ్ళ కూతుర్లు కావచ్చు, ఆవిడ కావచ్చు, వాళ్ళ ముగ్గురు కలిసి అయితే ప్రచారాలు చేస్తున్నారు. సో సింపతి ఓట్స్ గెయిన్ అవుతాయా అనే విషయానికి వస్తే మాత్రం కొంతమంది పలువురు ఎవరైతే బీఆర్ఎస్ నేతలు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, కొంతమంది సోషల్ యాక్టివిస్టులు కూడా చెప్తున్నారు సింపతి ఓట్స్ గెయిన్ చేసి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా నిలుస్తారని కూడా కొంతమంది తెలియజేయడం జరిగింది. Video just Praveen Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.